Hi friends, good morning to all of you. ఈరోజు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మీరు home loan తీసుకోవాలనుకుంటున్నారా? ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే అది జీవితానికే ఒక పెద్ద బండ. వాళ్ళు మామూలుగా ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ అని పెట్టి తీసుకుంటున్నారు. దానివల్ల మనం కట్టే డబ్బులన్నీ కూడా ఫస్ట్ టెన్ ఇయర్స్ ఆ వడ్డీకే పోతాయి. సపోజ్ మీరు ఇరవై లక్షల లోన్ తీసుకుంటే మీరు మొత్తం కట్టే అమౌంట్ లెక్క చూసుకుంటే నలభై లక్షలు యాభై లక్షలు కడతారు. అలానే ఇంకా అదే మీరు మీ జీతం పడే బ్యాంకు, సపోజ్ మీది ఎస్బీఐలో ఎస్బీఐలో మీ జీతం పడితే మీరు అక్కడే లోన్ తీసుకుంటే కనుక మీ జీతం ఇంకా మీరు చూడటం మర్చిపోతారు. ఎందుకంటే మొత్తం ఆ జీతం అంతా కూడా ఎవరి చేతిలో ఉంటుందంటే ఎస్బీఐ మేనేజర్ చేతిలో ఉంటుంది. మనం కడతానే ఉంటాం, కానీ మనకు తెలియకుండా ఏదో ఏమంటారంటే ఎరియర్స్ ఏమున్నాయి ఇంకా రావాలి, ఆ వడ్డీలు కూడా ఈఎంఐ కిందకి వెళ్ళిపోయి మళ్ళీ అవి కూడా కట్టాలని చెప్పి చాలా ఇబ్బంది పడతారనమాట. కాబట్టి దయచేసి మీరందరూ కూడా హోమ్ లోన్ తీసుకునేటప్పుడు ఆలోచించండి. ఒకవేళ హోమ్ లోన్ తీసుకునేటప్పుడు తీసుకోవాలనుకుంటే తప్పనిసరి పరిస్థితి అయితే మీ జీతం పడే బ్యాంకులో కాకుండా వేరే బ్యాంకులో తీసుకోండి. నా సలహా ఏంటంటే ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ అయితే కరెక్ట్. ఎందుకంటే ఈ మామూలుగా ఎల్ఐసి ఫై హౌసింగ్ ఫైనాన్స్ వాళ్ళు కరెక్ట్గా మనకి వెంటనే ప్రాసెస్ చేస్తారు, వెంటనే వేస్తారు, ఇంత హడావుడి ఉండదు. అలానే మీకు నేను అయితే మోసపోయా. ఏ విధంగా ఎస్బీఐలో ఫస్ట్ ఏం చెప్పారంటే సిక్స్ పాయింట్ త్రీ పర్సెంటేజ్ అని చెప్పారు. తీరా ఇప్పుడు ఎంత పర్సెంటేజ్ వసూలు చేస్తున్నారంటే నైన్ పాయింట్ త్రీ వసూలు చేస్తున్నారు. ఫస్ట్లో పన్నెండు వేలు ఉన్న ఈఎంఐ ఇప్పుడు పదహారు వేలు ఈఎంఐకి మార్చుకున్నారు. వాళ్ళ ఇష్టం, మన చేతిలో ఏముండదు ఇక. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ జీతం ఎస్బీఐలో పడితే ఎస్బీఐలో మీరు ఎలాంటి లోన్లు తీసుకోబాకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే నేను అనుభవిస్తున్నా కాబట్టి మీరు నాలాంటి ఉద్యోగం మీరు అనుభవించుకుని ఉండటం కోసం చెప్తున్నా. మీరు లోన్ తీసుకోవాలంటే మటుకి ఎస్బీఐలో ఇంకా మీ తాకట్టు మీ జీతం మొత్తం వాళ్ళు తాకట్టు పెట్టినట్టే. కాబట్టి అలాంటి పిచ్చి పని చేయకుండా వాళ్ళు చెప్తారు మా కాడ సిక్స్ పాయింట్ త్రీ అండి, ఆడవాళ్ళకి ఇంకా రెండు తగ్గిద్దండి అని చెప్తారు. అవన్నీ కామెడీ, ఒక సంవత్సరం కూడా ఉండరు, రెండో సంవత్సరం నుంచి మళ్ళీ మామూలుగా మార్చుకుంటారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ విషయం ఫాలో అయ్యి జాగ్రత్త పడండి. Thank you అని అన్నారు.